Hi Ravi.
Hi Madhavi.
ఏంటో ఆణిముత్యాలు బయటకు వస్తున్నాయి.
మన కస్టమర్స్ కోసం కొత్తగా బ్లౌజెస్.
ఓకే.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
సూపర్.
ఇది వచ్చేసి బ్యాక్ నెక్ మాధవి. హ్యాండ్స్ కూడా బ్లౌజ్, హ్యాండ్స్ కూడా ప్రింటింగ్ వస్తాయి.
ఓకే.
ఎలా వస్తాయంటే ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే.
యాక్చువల్గా ఇవన్నీ ఇలా
సూపర్. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ పార్ట్ వస్తుంది అనమాట.
బ్యాక్ పార్ట్ వస్తుంది.
Super.
Digital print, original digital print ఇది.
ఓకే.
యాక్చువల్గా ఒక ఫైవ్ హండ్రెడ్ బ్లౌజెస్ అయితే తెప్పించాను. హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
హ్యాండ్స్కి ఇది వచ్చి ఓకే.
ఇలాగా మనకి ఇవి వచ్చేసి బ్లౌజెస్ మాది. టెన్ పీసెస్ ప్యాక్ వస్తుంది, టెన్ పీసెస్ తీసుకోవాలి.
మంచి మంచి నైస్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట.
ఇవన్నీ కూడా ప్యూర్ లెనిన్ కాటన్స్.
వావ్, మామూలుగా లేదు.
దీని ప్రైస్ వచ్చేసి, ఇది వచ్చేసి ఇంట్రడక్షన్ ప్రైస్ మాది నూట తొమ్మిది రూపాయలు.
ఓకే. సూపర్.
టెన్ పీసెస్ వస్తే టెన్ పీసెస్ తీసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయి. మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, వెడ్డింగ్ పర్పస్ అయినా, గృహ ప్రవేశం అయినా, ఏదైనా కూడా ఇది ఒకటే కాదు, మన దగ్గర బ్లౌజెస్లో లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
ఎక్కడ కనిపించని డిజైన్స్ అయితే మన సాయి సిల్క్స్లో దొరుకుతాయి. నిజంగా చెప్తున్నా కదా, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరైతే కనుక ప్రతిదీ డిజైన్ అయితే చూసారు కదా, చాలా ఇన్నోవేటివ్గా ఉందన్నమాట. సూపర్,
బ్లౌజెస్లో సరికొత్త కలెక్షన్స్ ఇవన్నీ కూడా.
మామూలుగా కాదు.
కావాలి అనుకుంటే కనుక వీడియో కోసం వెయిట్ చేయకపోతే చక్కగా వీడియో కాల్ చేయండి, చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే. ఓకే, thank you.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి నూట తొమ్మిది రూపాయలు మాధవి.
Okay.
ఎన్ని కావాలంటే అన్ని. దగ్గర దగ్గర ఒక త్రీ హండ్రెడ్ బ్లౌజెస్ దాకా వచ్చినట్టున్నాయి ఇవి.
ఓకే.
ఇవన్నీ కూడా Ten ten pieces pack వస్తుంది.
Okay.